మేము ఇప్పుడైతే జోషిమాట్కి వెళ్తున్నామండి. బద్రీనాథ్ వెళ్ళే రూట్లో జోషిమట్ అనే ఊరు ఉంటుంది. అక్కడ జోషిమఠ్లో ఒక టెంపుల్ అయితే ఉంటుంది. సో ఆ టెంపుల్ దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాము. బద్రీనాథ్ వెళ్ళే రూటే ఇది. జోషిమాట్కి అమ్మ జోషిమట్ వెళ్ళే రూట్ అయితే మామూలుగా లేదండి. చాలా చాలా ఘోరంగా ఉంది, భయం అవుతుంది. చూసారు కదా, మేము వెళ్ళేసరికి వర్షాకాలం అయితే స్టార్ట్ అయింది. గోండి, ఎక్కడ చూసినా పెద్ద పెద్ద కొండలు, పెద్ద పెద్ద లోయలు. హిమాలయ పర్వతాలంటే లోయలు మనందరికీ తెలుసు. మేమైతే వర్షాకాలం స్టార్ట్ అయ్యే ముందు వెళ్ళాము. అలకనంద నది ఒక రేంజ్లో అయితే ప్రవహిస్తుంది. ఒక పక్కేమో ఎత్తైన పర్వతాలు, ఒక పక్కేమో లోయలు, ఒక పక్కేమో అలకనంద రివరు, మధ్యలో రోడ్డు. చాలా చాలా బాగా అనిపించిందండి. జర్నీ అయితే నిజంగానే ఎక్సలెంట్గా ఉంది. జోషిమాట్లోని ఉన్న నరసింహ దేవాలయం సప్తబద్రీలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ ఆలయంలోని విగ్రహం విష్ణువు యొక్క నాలుగవ అవతారమైన నరసింహస్వామికి అంకితం చేయబడుతుందని చెప్తున్నాయి పురాణాలు. జోషిమఠ్ హిందూ పురాణాలలో లోతైన మరియు ఎత్తైన హిమాలయ పర్వత శ్రేణుల్లో ఉంటుంది. ఈ జోషిమఠ్ అనే ఊరుని జ్యోతిర్మఠ్ అని కూడా పిలుస్తారు. ఈ జోషిమఠ్ అనే ఊరు వచ్చేసి చమేలి జిల్లాలో ఉంటుందండి. ఉత్తరఖాండ్ రాష్ట్రంలో హిమాలయ పర్వతాలలో బద్రీనాథ్కి వెళ్ళే దారిలో చమేలి జిల్లాకి సంబంధించిన ఒక గ్రామం అన్నమాట జోషిమఠ్ అనేది. జోషిమఠ్లో ఉన్న మందిరాన్ని దర్శించుకొని అటు నుంచి బద్రీనాథ్కి అయితే వెళ్తాం అన్నమాట మేము.
చూడండి ఫ్రెండ్స్, బద్రీనాథ్ రోడ్లో మొత్తం రాళ్ళు అయితే పడిపోయినాయి, కొండ చర్యలన్నీ విరిగి పడిపోయినాయి.
ఇప్పుడే అంతా క్లీన్ చేశారు.
ఎప్పటికప్పుడు ఇప్పుడే పడ్డాయి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసి జేసీబీలతో మళ్ళీ భక్తులకి ఇబ్బంది లేకుండా పంపుతున్నారు. ఇగో ఈ రాళ్ళన్నీ పడిపోయినాయి.
అదే స్లిప్ అయింది.
ఇదిగోండి, ఈ రాళ్ళన్నీ పడిపోయినాయి. ఇప్పుడే జేసీబీలతో క్లీన్ చేసి వెహికల్స్ ఆపేశారు మమ్మల్ని. సో ఇగోండి, వర్క్ అవుతూనే ఉంది. పాపం చాలా కష్టపడుతున్నారు. ఇగోండి, ఇవన్నీ క్లీన్ చేసి ప్రయాణ యాత్రికులు అయితే పంపిస్తున్నారు అనమాట. ఇగోండి, వెహికల్స్ ఆపేశారు ఎక్కడికక్కడ. చాలా ఘోరంగా ఉంది రోడ్డు అయితే. ఏం కాదు, అంతా దేవుడే ఉన్నాడు, దేవుడి దయ.
ఏం మెంటల్ పూకుదాన్ని
అసలు ఇంకా మంచు ఉంది, సరిగ్గా కనపడలేదు. చూడండి, అసలు కొండలు చూస్తేనే చాలా చాలా భయం అయిపోతుంది.
వద్దువే, ఆపకది ఆపక కాదు, లాగుతో
అమ్మో, ఎంత ఘోరంగా ఉందో చూడండి రోడ్డు అయితే. నిజంగా ఈ రోడ్డు వేసిన వాళ్ళకి దండం పెట్టాలి, చేతులు మొక్కచ్చు, చేతులు అయితే మొక్కచ్చు.
స్లో
చూడండి, మొత్తం పడిపోయినాయి రాళ్ళు.
స్లోగా వెళ్ళినాయినా.
రాళ్ళ కాడ స్లో వెళ్ళకూడదేమో,
వెళ్ళకూడదు స్లో రాళ్ళ కాడ.
స్పీడ్గానే వెళ్ళాల. మళ్ళీ బండి రాళ్ళ
అసలు దారే కనిపించట్లేదు, మొత్తం వర్షం పడుతుంది, ఫుల్గా మంచు స్నోతో అయితే ఉంది. పొగ మంచు మొత్తం కంపేసింది రోడ్డుని. చూడండి అసలు దారి ఏం కనపడట్లేదు. చూడండి అసలు ఎట్లుందో కొండలు.
మనశ్శాంతి దేవుని మొక్కుకొని మనశ్శాంతిగా వెళ్తామంట.
ఓం నమ శివాయ. మేమైతే కార్ లోపల నుంచినే వీడియో తీస్తున్నానండి. జర్నీలో ఉన్నాను, జర్నీ చేస్తూ వీడియో చేస్తున్నాను. సో చాలా చాలా భయం అవుతుంది మాకు, కానీ ధైర్యం చేసి వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ టైం కదా ఇలాంటి రోడ్లు తిరగడం.
శివయ్య ఓం నమ శివాయ, ఓం శివయ్య,
అంతా శివయ్య మహిమ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
శివుడు లేనిదే మనం లేము, దేవుళ్ళు లేనిదే మనం లేము.
శివుని లేనిదే చీమైనా శంకర భద్రకాళి.
శంకర.
అసలు హిమాలయాలు టూర్ చేయాలంటే చాలా ధైర్యం ఉండాలండి. అన్నిటికన్నా ముందు మనం వచ్చేసి హెల్తీగా ఆరోగ్యంగా ఉండాలి. అలాగే చాలా ఎలాంటి మనకేమంటే ఏమంటారు, ఏమన్నా ఇంజురీస్ కానీ లేకంటే మన హెల్త్ ఏమన్నా ఇష్యూస్ ఉన్నా, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా యాత్ర చేయడము కష్టమని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాలలో ఉన్న వాతావరణం కానీ, తెలుగు రాష్ట్రాలలో ఉన్న ఫుడ్ కానీ, ఏవి వెదర్ కానీ మనకు హిమాలయాస్లో దొరకవు. అక్కడ మనం యాత్రకు పోతే కంప్లీట్గా హిమాలయ మంచు కొండల్లో వర్షాల మధ్యలోనే ఉండాలి. మినిమం 8 to 10 days యాత్ర అయితే ఉంటుంది. అవి ఉన్నన్ని రోజులు మనం హిమాలయాలలోనే బ్రతకాలి. సో అక్కడికి వెళ్ళడం అంత ఈజీ కాదండి. అందరూ అక్కడికి వెళ్ళే ముందు మెడికల్ టెస్టులు అవి ఇవి చేయించుకొని టూర్కి వెళ్తే అక్కడ వాతావరణం తగ్గట్టు మనం యాత్ర నడిచేది ఉంటుంది, వెహికల్లో వెళ్ళేది ఉంటుంది. సో అన్నీ ఉంటాయి కాబట్టి మెడిసిన్స్, పెయిన్ కిల్లర్స్, ట్యాబ్లెట్స్ కావచ్చు, స్ప్రేలు కావచ్చు, జలుబైనా, జ్వరం వచ్చినా, పెయిన్స్ వచ్చినా, ఏదైనా తలనొప్పి వచ్చినా వాటికి తగ్గట్టు అన్నీ మనం మెడికల్ కిట్ లాంటిది తీసుకొని పోవాలి. అలాగే చలి కూడా బాగా ఎక్కువ ఉంటుంది కాబట్టి రెయిన్ కోట్లు, స్వెటర్లు ఏ ఒక్కటి మర్చిపోకుండా తీసుకెళ్తే మంచిది. ఒకవేళ మనం మర్చిపోయి వెళ్ళినా సరే అక్కడ ఉంటాయండి. రేట్ ఎక్కువ ఉంటుందని ఏం భయపడద్దండి. మన సైడ్ ఏ రేట్లు ఉంటాయి ఇక్కడ కూడా అదే రేట్లు ఉంటాయి. రెయిన్ కోట్లు, స్వెటర్లు ఇంకా తక్కువకే ఇస్తారు మన సైడ్ కన్నా ఇక్కడ. చూడండి, మేమైతే జోషిమఠ్కి వెళ్తున్నాము. ఆ దారిలో అయితే మొత్తం వర్షాకాలం స్టార్ట్ అయింది. కొండల మీద నుంచి మట్టి అంతా జారి పడిపోతుంది. మేము వెళ్ళే ముందే రాళ్ళన్నీ పడిపోయినాయి, కొండ మీద నుంచి కింద వచ్చి పడ్డాయి. మా ముందే ఉత్తరఖాండ్ గవర్నమెంట్ వాళ్ళు కాసేపు వెహికల్స్ని అటు ఇటు వెహికల్స్ని ఆపేసి ఒక 1 అవరు ఎక్కడికక్కడ ఈ టార్చీలు, జేసీబీలు ఉన్నాయండి. ఏ రోడ్డు డ్యామేజ్ అయినా ఏం ప్రాబ్లం వచ్చినా అప్పటికప్పుడే గవర్నమెంట్ వాళ్ళు టకటకటక క్లీన్ చేసి భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే పంపిస్తున్నారు. సో దాంట్లో అయితే ఉత్తరఖాండ్ గవర్నమెంట్ని మనమైతే మెచ్చుకోవచ్చు.
మన ఇండియా అన్ని రాష్ట్రాల నుంచి, మన ఆంధ్ర తెలంగాణల నుంచి, అలాగే వెస్ట్ బెంగాల్ నుంచి, అస్సాం నుంచి, అలాగే ఇంకా ఒరిస్సా నుంచి, రాజస్థాన్, గుజరాత్, మహారాష్ట్ర, ఇంకొచ్చేసి పంజాబు, ఇంకా అన్ని రాష్ట్రాల నుంచి, కర్ణాటక, గిర్నాటక, తమిళనాడు, అన్ని రాష్ట్రాల నుంచే కాకుండా బయట ఫారెన్ కంట్రీస్ నుంచి, జర్మనీసు, నార్త్ కొరియా నుంచి కావచ్చు, ఇంకా బయట కంట్రీస్ వాళ్ళు కూడా భక్తులు చాలామంది వస్తున్నారు. సో అదంతా గవర్నమెంట్, ఉత్తరఖాండ్ గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకొని ఎంత రోడ్లు డ్యామేజ్ ఉన్నా, ఎంత రిస్క్తో కూడుకున్న రోడ్లైనా యాత్ర అయినా సరే గవర్నమెంట్ వాళ్ళు అయితే మనకు అన్ని సేవలు అందిస్తున్నారు. ఎక్కడికక్కడ సేఫ్టీగా వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నారు. సో ఆ విషయం అయితే బాగా నచ్చిందండి. సో ఏం బాధపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. హ్యాపీగా ఆనందంగా యాత్ర అయితే చేసుకోవచ్చు. కాకపోతే మనం పర్సనల్గా మన హెల్త్ పరంగా కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకటి, ఇక్కడ రేట్లు ఎక్కువ ఉంటాయి అనుకుంటారు. రూమ్స్ కానీ, అలాగే ఇంకా బట్టలు కానీ మనం షాపింగ్ చేయాలన్నా రేట్లు అయితే తక్కువగానే ఉన్నాయండి. మన సైడ్ అయితే ఎలాగో ఉంటాయి, అలాగే ఇంకొంచెం తక్కువగానే ఉంటాయి, ప్రాబ్లం లేదు. ఫ్లైట్లో వచ్చే వాళ్ళకైతే లగేజీ ప్రాబ్లం, లగేజీ మనిషికి ఒక 15 kilos checking, 7 kgs cabin వరకే ఉంటుంది కాబట్టి సో లిమిట్స్లో చూసుకొని షాపింగ్ చేసుకోండి రిటర్న్ వెళ్ళేటప్పుడు. అలా కాదు మేము ట్రైన్కి వెళ్తాం అనుకునే వాళ్ళైతే ఈ యాత్రలలో గంగోత్రి, యమునోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్లో ఎంత షాపింగ్ అయినా చేసుకోవచ్చు. ఏమి నచ్చినోటివి ఏమైనా కొనుక్కోవచ్చు. ఇక్కడ బట్టలు కావచ్చు, శాలువలు కావచ్చు, డిఫరెంట్గా ఉంటాయి, చాలా చాలా బాగా ఉంటాయి. శాలువలు అయితే బాగా ఎక్కువ ఫేమస్ ఇక్కడ. నచ్చినోటి మనం ఎన్నైనా కొనుక్కోవచ్చు. ట్రైన్లో ఎంత లగేజ్ అయినా తీసుకెళ్ళచ్చు. సో ఫ్యామిలీతో వచ్చేవాళ్ళు, చిన్నపిల్లల్ని తీసుకొని వచ్చేవాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. మన పర్సనల్ వెహికల్లో తిరగడం కంటే ఉత్తరఖాండ్ గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ వెహికల్స్లో అక్కడ ఎక్స్పీరియన్స్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళ వెహికల్లో మనం తిరగడం చాలా చాలా మంచిది. ఎందుకంటే మన పర్సనల్ వెహికల్ తిరిగితే రోడ్లు మన సైడ్లాగా ఉండవు. మొత్తం హిమాలయాస్ అంటే మొత్తం ఘాట్ రోడ్లో ప్రయాణం చేయాల్సి ఉంటుంది. సో మనం అంత సేఫ్ కాదు. మనం ఓన్ డ్రైవింగ్ చేసుకోవడం సేఫ్ అయితే 100% సేఫ్ కాదు. అక్కడ లోకల్ వాళ్ళ వెహికల్ తీసుకొని మనం వెళ్తేనే చాలా చాలా బాగుంటుందండి. వాళ్ళైతే డైలీ అక్కడ తిరుగుతుంటారు కాబట్టి మనకు సేఫ్గా తీసుకెళ్తారు, సేఫ్గా తీసుకొస్తారు. సో అలాంటివన్నీ మనం ఉండాలి. మాకు వెహికల్ ఉంది కదా మేము వెళ్ళిపోతామని అయితే ఎవరు పొరపాటున కూడా అనుకోవద్దండి. చూసారు కదా రోడ్లు ఎంత ఘోరంగా ఉన్నాయో. ఏ క్షణాన వర్షం పడుతుందో, ఏ క్షణాన రాళ్ళు వచ్చి పడతాయో, ఏ క్షణాన మట్టి కొట్టుకొచ్చి రోడ్డు మీద పడుతుందో తెలియదు. సో అక్కడ లోకల్ వెహికల్స్ అయితే మనం క్యాబ్స్ మాట్లాడుకుంటే సరిపోతుంది. క్యాబ్స్ కూడా గ్రూప్గా వచ్చేవాళ్ళు, ఫ్యామిలీ వచ్చేవాళ్ళు మనిషికి పర్సనల్ కార్ తీసుకుంటే కనుక తక్కువలోనే వస్తుందండి. మరీ ఎక్కువ ప్రైస్ ఏం చేయరు, అన్నీ రీజనబుల్గానే ఉంటాయి. సో అవన్నీ దృష్టిలో పెట్టుకొని అయితే వెళ్తే బాగుంటుంది అనేసి నా ఉద్దేశం.
మేమైతే ప్రజెంట్ జోషిమఠ్లో ఉన్న నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి దర్శించుకోవడానికి. ప్రజెంట్ అయితే జోషిమఠ్కి ప్రయాణం చేస్తున్నాము. జోషిమఠ్కి వెళ్ళే దారిలో మేము స్టార్ట్ అయ్యేకి కాసేపు అయితే వర్షం పడుతుంది. మేమైతే జోషిమఠ్కి ప్రయాణం చేస్తున్నామండి. ఉత్తరఖాండ్ రాష్ట్రంలో హిమాలయ పర్వతాలలో ఉన్న జోషిమఠ్లోని నరసింహస్వామి టెంపుల్కి అయితే దర్శనం కోసం మేమైతే వెళ్తున్నాము. మేము ఎర్లీ మార్నింగ్ 8 o'clock అయితే స్టార్ట్ చేసాము. మేము ఏమంటూ స్టార్ట్ చేసాము జర్నీ. వర్షం అయితే స్టార్ట్ అయింది, ఎందుకంటే వర్షాకాలం కదా, ఫుల్ వర్షం పడుతుంది. చూసారు కదా రోడ్లు ఎంత ఘోరంగా ఉన్నాయో. నేనైతే కారులో నుంచి కిందికి దిగలేక వర్షం పడుతుంది కాబట్టి కారు లోపల నుంచినే వీడియో తీశాను. వర్షం పడుతుంది, అంత క్లారిటీ లేదు, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, డిస్టర్బెన్స్ వస్తుంది, ఎవరేమనుకోకండి. ఇగోండి కారులో నుంచినే మీకోసం, మీకు హిమాలయ పర్వతాలకు రాలేని వాళ్ళ కోసం వీడియో చూపిద్దామనేసి నేనైతే మీ అందరి కోసం అయితే ఈ వీడియో తీస్తున్నాను. జోషిమఠ్కి వెళ్ళి నరసింహస్వామి టెంపుల్ కూడా మీకు చూపిస్తాను. సో తప్పకుండా దర్శించుకోండి. వీలైతే హిమాలయాలకు వచ్చినప్పుడు కూడా చూడండి, దర్శించుకోండి. రాలేని వాళ్ళ కోసం అయితే నా వీడియో చూడండి. అందరూ బాగుండాలనేసి, అందులో మేము ఉండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ప్రయాణం అయితే జోషిమఠ్కి అవుతుంది. నరసింహస్వామి టెంపుల్ని దర్శించుకొని అటు నుంచి బద్రీనాథ్కి వెళ్తాము. నెక్స్ట్ వీడియోలో బద్రీనాథ్ టెంపుల్ వీడియో కూడా, బద్రీనాథ్ కూడా నేను మొత్తం వ్లాగ్ చేస్తాను. సో తప్పకుండా అయితే వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను.
మేము జోషిమఠ్ అనే ఊరికైతే చేరుకున్నామండి. జోషిమఠ్ ఊర్లో నరసింహ స్వామి అంట, అంటే విష్ణుమూర్తి గుడి ఏదో అన్నారు, మనకు పెద్దగా ఐడియా లేదు, పేర్లు గుర్తు రావట్లేదు. నరసింహ గుడి అంట జోషిమఠ్లో, కాశీలింగం కూడా అంటారంట. సో ఈ టెంపుల్ అయితే దర్శించుకోవడానికి వచ్చాము. ఇది బద్రీనాథ్కు దగ్గరలో ఉందండి. ఈ నుంచి జస్ట్ 20-25 కిలోమీటర్సే బద్రీనాథ్ ఉంది. సో ఇది దర్శించుకొని బద్రీనాథ్కి అయితే వెళ్తాము. సో ఫ్రెండ్స్, జోషిమఠ్లో ఉన్న నరసింహస్వామి మందిర్లో అయితే మనకు అయితే దర్శనమైంది. సో మాకు దేవుడి దగ్గర నుంచి మాల తీసి పంతులు గారు అయితే వేశారనమాట అండి. మా ఫ్రెండ్స్కు మాకు అందరికీ దేవుడి దగ్గర మాల తీసేశారు.
జై శ్రీకాళ్.
జై శ్రీకాంత్.
హర హర మహాదేవ్ శంభో శంకర. భద్రకాళి నరసింహస్వామి దేవాలయంకి వచ్చామండి. ఇక్కడ
జోషిమఠ్లో నరసింహస్వామి దేవాలయం
పంటించి చాలా విలువ ఇస్తారు. కిన్నర్లోక మంచి విలువ ఇస్తారు. మంచిగా దర్శనమైంది. మీరు కూడా వచ్చి దర్శనం మీకు కూడా దేవుడి దయ వల్ల మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకుంటాను. జై శ్రీ మహాకాల్.
చూడండి, మేము గుడికి వచ్చేసాము.
వర్షం పడుతుంది ఫ్రెండ్స్ బద్రీనాథ్ దగ్గర జోషిమఠ్లో టెంపుల్కి వండి గొడుగు వేసుకొని అయితే వచ్చాము.
గొడగమ్మ
చాలా బాగుంది వెదర్ అయితే, చాలా చాలా కూల్ క్లైమేట్ ఉంది.
చూడండి ఎంత బాగుంది.
సో ఇక్కడ వాసుదేవ టెంపుల్ కూడా ఉందంటే ముందు, సో వెళ్తున్నాను. వాసుదేవ టెంపుల్ కూడా మీకైతే చూపించబోతున్నా, ఓకేనా? శారీ కట్టుకున్నా నేను, బాగున్నానా?
టెంపుల్లో దర్శనం అయితే అయిపోయింది. ఇగోండి అది నా మందిర్ అనమాట. లోపల కెమెరా అలో చేయట్లేదు. నేను గొడుగు ఎందుకు పట్టుకున్నా అంటే ఫుల్ వర్షం వస్తుంది ఇక్కడ, అందుకే గొడుగు పట్టుకున్నాను. ఇగోండి మాకైతే పూలమాల వేశారు స్వామి దగ్గర నుంచి. సో మంచిగా దర్శనం అయితే జరిగింది. We are so happy. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, జోషిమట్ నరసింహస్వామి టెంపుల్ ఎంత బాగుందో. లోపల వీడియో తీద్దామని ట్రై చేశాను, బట్ సీసీ కెమెరాలు ఉన్నాయి మేడం, ఫైన్ పడతాయి అన్నారు. ఇగోండి మా ఫ్రెండ్స్ చూడండి, దర్శనం అయిపోయింది, వస్తున్నారు. పూజారులు అయితే అక్కడ ఒప్పుకోవట్లేదు వీడియో తీయడానికి, మేడం ఫైన్ పడుతుంది అన్నారు. రిక్వెస్ట్ చేసా కూడా. ఇది వచ్చేసి జోషిమట్ ఊరండి, పెద్ద ఊరు. ఊరు కూడా చాలా చాలా బాగుంది, హిమాలయ పర్వత శ్రేణుల్లో. ఇదైతే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అనమాట. పక్కనే చెట్టు ఉంది, ఇక్కడ కూడా ముడుపులు కడుతున్నారు జనాలందరూ. ఇక్కడ కూడా మందిర్స్ ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో టెంపుల్స్. చాంగింగ్ రూమ్ అంటే అక్కడ చేంజింగ్ రూమ్ సంథింగ్. ఇక్కడ వచ్చేసి తిముండాయవీర్ సంథింగ్, పేరు తప్పుగా చెప్తే ఎవరు ఏమనుకోకండి. అమ్మవారు ఉన్నారు ఇగోండి. నిజంగానే గుళ్ళు చాలా చాలా బాగున్నాయండి. ఇక్కడ మనం చూసినట్టయితే అమ్మవారి దగ్గర ఎంత బాగా వాటర్ వస్తున్నాయి చూసారా.
ఒక వీడియో దిగుడు దేవుడు ముక్కుంటుడా ఇదో శివుడు.
ఇగోండి ఇక్కడ శివయ్య ఉన్నాడు,
తీస్తున్నావా?
ఎక్కకూడదేమో. ఎక్కచ్చు, ఎక్కకూడదు.
శివుడు ఉన్నాడు ఇక్కడ. అమ్మవారి దగ్గర వాటర్ అయితే ఫ్లోటింగ్ అయితే చాలా బాగుంది, వాటర్ బాగుందండి ఇక్కడ.
గొడుగేది?
పట్టుకు నేను ఎత్తి పెట్టా గొడుగు.
ఓం నమః శివాయ.
నిన్ను ఎక్కువ తీసింది ఈరోజు కాదు మనం.
గొడుగు.
వాటర్ అయితే చాలా చాలా, వాటర్ అయితే చాలా చాలా కూల్గా ఉన్నాయండి. ముట్టుకుంటేనే ఐస్ లాగా ఉంది.
గుడి గుడి.
గాయస్, ఇక్కడ వాసుదేవ మందిర్ అయితే ఉంది. ఇక్కడే జోషిమఠ్లోనే నరసింహస్వామి టెంపుల్ పక్కన వాసుదేవ మందిర్ కూడా చూపిస్తున్నాను. ఇక్కడ హారతి అయితే ఇస్తున్నారు స్వామీజీకి. ఇగోండి శ్రీ వాసుదేవ మందిర్ జోషిమఠ్.
లోపల చాలా దేవుళ్ళు ఉన్నారండి, కెమెరా అలో చేయలేదు. జోషిమఠ్ నరసింహస్వామి టెంపుల్ అయితే దర్శనం చాలా బాగా జరిగిందండి. నెక్స్ట్ వచ్చేసి బద్రీనాథ్ వెళ్తున్నాము, ఓకేనా. బద్రీనాథ్ నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది, తప్పకుండా చూడండి. ఈ వీడియోలో అయితే ఉత్తరాఖండ్లో ఉన్న జోషిమఠ్లో ఉన్న దేవాలయాల గురించి తెలుసుకోవడం జరిగింది. సో మరిన్ని పుణ్యక్షేత్రాలతో మీ ముందుకైతే వస్తాను.
4 మఠాలలో ఒకటిగా చెప్పబడుతుంది.
సో ఫాలో అయితే చేయండి.